ఆకాశవాణి ఈనాటి కార్యక్రమంలో నాకు నువ్వు నీకు నేను శ్రీమతి చంగల్వల కామేశ్వరి గారి కథానిక వింటారు.
విసుగ్గా మళ్ళీ టైం చూసుకుంది నీరజ. ఇందాకనగా బయలుదేరుతున్నామన్నారు, ఒక్కరితి రాదేమిటి అని అనుకుంటుండగానే తలుపు కొట్టిన శబ్దం వినిపించింది. గబగబా వెళ్ళి తలుపు తీసింది నీరజ. ఎదురుగా నవ్వుతూ నిలబడిన ముగ్గురు అక్కలని చూసి, ఓహో అందరూ కలుసుకుని వచ్చారా, అందుకే ఇంత లేట్ అయింది అంటూ లోపలికి దారితీసింది. అవునే, నేను వచ్చే దారిలోనే కదా వీళ్ళిద్దరూ ఉండేది, అందుకే నా కారులో పికప్ చేసుకుంటానని చెప్పాను, పికప్ చేసుకుని వచ్చాను అంది వారిజ డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుంటూ. పెద్దకదంతా ప్లానింగే కదా అని నవ్వింది జలజ. గిరిజ కూడా నవ్వుతూ, ఎందుకే ఇంత అర్జెంటుగా రమ్మన్నావు, ఇంతకీ నాన్నేరి అని అడిగిన గిరిజ ప్రశ్నకు మిగతా వారు కూడా ఆసక్తిగా నీరజ వైపు చూశారు. నాన్న పై రూమ్లో పడుకున్నారు, ఆయన లేచిలోగా మనం మాట్లాడుకునే ముఖ్య విషయం ఒకటి ఉంది, పదండి బెడ్రూమ్లో పోదాం, వీధి తలుపు వేసేసి రండి అంటూ గదిలోకి దారితీసింది నీరజ. నీరజ మాటలకి వాళ్ళ ముగ్గురికి ఉత్సుకత పెరిగిపోయింది. గిరిజ వీధి తలుపు వేసి వచ్చేసింది. జలజ, వారిజ ఇద్దరు కూడా విశాలమైన డబుల్ కాట్ మీద కొలబడ్డారు. అక్కడే ఉన్న కుర్చీ మీద గిరిజ కూర్చుంది. ఈలోగా నీరజ వంటింట్లోకి వెళ్ళి అందరూ తినడానికి స్నాక్స్ తీసుకొచ్చి అందరికీ అందిలా మధ్యలో పెట్టింది. తను కూడా ఒక కుర్చీ లాక్కుని కూర్చుంది. ఇదిగో ఇవన్నీ తింటూ నేను చెప్పినది శ్రద్ధగా వినండి. అమ్మ పోయి 10 ఏళ్ళు అవుతుంది. ఈ 10 ఏళ్లలో మనందరి పెళ్ళిళ్ళు, పురుళ్ళు అన్నీ అయిపోయాయి. ఎవరు రమ్మన్నా రాకుండా నాన్న వెలగబెడుతున్న రాజకార్యాలు ఏమిటో అనుకునేవాళ్ళం కదా. ఇదిగో ఇప్పుడు చూడండి అంటూ టేబుల్ మీద ఉన్న కవర్లోంచి కొన్ని ఫోటోలు అందరి మీద పడేసింది నీరజ. ఆత్రంగా తలొక ఫోటో తీసి చూసిన వారిజ, గిరిజ, జలజ ఆశ్చర్యంతో నోళ్ళు తెరిచారు. ఆ ఫోటోలలో తమ తండ్రి గిరిధర్ పక్కన ఒక నడివయసు స్త్రీ తలలో మల్లెపూలతో నిండు అలంకరణతో ఉంది. ఆ ఫోటోలన్నీ చూస్తే వివిధ పర్యాటక ప్రదేశాల్లో తీయించుకున్నట్లుగా తెలుస్తున్నాయి. ఫోటోలపై ఉన్న డేట్స్, ప్రదేశాలు కూడా తెలుస్తున్నాయి. ఇవన్నీ కూడా గత 2-3 ఏళ్ల క్రితం నుండి కిందటి నెల వరకు ఉన్న ఫోటోలని తెలుస్తున్నాయి. నాన్న ఒంటరిగా ఉండలేక ఏవో ఊళ్ళు వెడుతున్నట్టు తెలుసు, కానీ ఇలా హనీమూన్ జంటల్లాగా ఎవరితోనో ఇలా దిగిన ఫోటోలు చూస్తే మటుకు నోట మాట రాలేదు. కాసేపు ఆగి, అదేమిటి ఈ ఫోటోలు, ఇవన్నీ నీకు ఎక్కడ దొరికాయి, మొన్నే కదా వచ్చావు అంది గిరిజ నీరజను ఉద్దేశించి.
ఇవే కాదక్క, నిన్న నాన్న బయటకు వెళ్ళాడు కదా, ఆవిడ దగ్గరికి వెళ్ళాడేమో, రాత్రి వరకు రాలేదు. నాకేమీ తోచక నాన్న గది సర్దాను. బెడ్ మీద పరుపు అన్నీ తీసి నాన్న బట్టల బీరువా కూడా సర్దాను. ఆ అలమార్లో అట్టడుగును దొరికాయి ఫోటోలు. కిందటి నెల కూడా గోవా వెళ్ళారు. ఆ ఫోటోలు కూడా చూడు ఇందులో. రాత్రే కాల్ చేద్దామనుకున్నాను మీకు, కానీ నాన్న వచ్చేశారు. నేను ఎలా స్పందించాలో తెలియని షాక్లో ఉన్నాను. ఏదేమైనా ఈ విషయం అడగాలంటే నాకన్నా పెద్దవాళ్ళు మీరున్నారు కదా, అందరం కలిసి అడుగుదాం అని అర్జెంటుగా రమ్మన్నాను అంది నీరజ. ఆ మాట విని దీర్ఘంగా నిట్టూర్చి, ఈ వయసులో తోడు కావాల్సి వచ్చింది ఆయనకి. ఈ విషయం తెలిస్తే అల్లుళ్ళు ఏమనుకుంటారు? మనందరికీ ఇవ్వాల్సిన ఆస్తిపాస్తులన్నీ దానికే ఇవ్వాలనుకుంటున్నారేమో, మనం ఏదో పిచ్చి భ్రమలో ఉన్నాము అని అంటున్న గిరిజ మాటలకు అడ్డొచ్చి, అయినా ఈ 70 ఏళ్ల వయసులో తన్నెవరు చూడట్లేదని చెప్పుకుని ఆవిడని చేసుకుంటున్నాడేమో, ఈ వయసులో అవన్నీ అవసరమా? అసలు ఆవిడకైనా సిగ్గుండాలి కదా ఈ ఏజ్లో ఇలాంటివి చేయడానికి. ఇవి చూసి అల్లుళ్ళు కూడా నేర్చుకుంటారు, మన పరువు పోయినట్లే. మన దగ్గరికి వచ్చి ఉండమంటే ఆడపిల్ల దగ్గర ఉండలేను అని చెప్తే నిజమనుకున్నాము, కానీ మన పరువు అంతా కూడా అత్తారిళ్లలో తీసేసి ఈ నయం ఘనకార్యం చేసినట్లు అని ఉక్రోషంతో అరుస్తున్న జలజను హుష్, అరవడం కాదు నిలదీసి అడగాలి అని అంటున్న వారిజ కళ్ళు ఆశ్చర్యంతో వెడల్పోయాయి గుమ్మం నుంచి తండ్రిని చూడగానే. ఒక్కసారిగా నిలబడ్డారు ఆడపిల్లలందరూ. తనని చూడగానే సైలెంట్గా నిలబడిన కూతుళ్ళని చూసి, మీ అందరికీ నేను దాచిపెట్టిన నా పర్సనల్ విషయాలు తెలిసే కదా, మీరు ఏమేమి అడగాలనుకున్నారో, ఎందుకు ఇలా జరిగిందో తెలుసుకోవాలనుకుంటే అవన్నీ ఆ వ్యక్తి సమక్షంలోనే మీకు నేను చెప్తాను, పదండి హాల్లోకి అని హాల్లోకి దారితీసిన తండ్రిని మౌనంగా అనుసరించారు. అక్కడ హాల్లో సోఫాలో కూర్చునున్న ఒక స్త్రీమూర్తిని చూసి షాక్ అయ్యారు. తమను చూడగానే లేవబోతున్న ఆమెను ఉద్దేశించి, కూర్చో శ్యామల అని వారించాడు గిరిధర్. పచ్చని రంగులో కాస్త వడిలినట్లుగా ఉన్న ఒత్తైన తలకట్టుతో కళకళలాడుతున్న మొహంలో నుదుట ఎర్రని బొట్టు, కాటుకెట్టిన కళ్ళతో చాలా అందంగా ఉంది ఆ స్త్రీ. కట్టుకున్న ఆకుపచ్చ చీరతో మరింత కళకళలాడుతుంది. ఆవిడని చూడగానే అప్రయత్నంగానే చేతులు జోడించారు గిరిజ, వారిజ, జలజ, నీరజ. చిరునవ్వుతో రెండమ్మా ఇలా కూర్చోండి అనంటూ తమ ఇంట్లో తమకే మర్యాద చేస్తున్న ఆమెను చూస్తూ మౌనంగా వెళ్ళి కూర్చున్నారు. చూసావా శ్యామల, ఆ రోజే చెప్పాను, పిల్లల ఎదురుగా తలదించుకునే అవసరం లేదు, వారిని కన్విన్స్ చేద్దాము, పెళ్లి చేసుకుందాము అని. నువ్వు విన్నావా? నీ పిల్లలు ముగ్గురు ఒప్పుకోరు, నీ పోయిన భర్త పెన్షన్ నీకు రాదు అని అనుకున్నావు. కానీ ఇలా వాళ్ళెవరికి తెలియకుండా లివింగ్ రిలేషన్లోనే ఉందామన్నావు. ఈ రోజు నా పిల్లలకి తెలిసింది, రేపు నీ పిల్లలకు కూడా తెలుస్తుంది. పెళ్లికి ముందే ఇప్పుడు తరం వారు ఇలాంటి రిలేషన్లో ఉండాలని ప్రయత్నించడం, మధ్యలో విరమించుకోవడం, ఆ పైన ఇంకేవో చేయడం చేస్తూ ఉన్నారు.
వాళ్ళు వయసులో ఉన్నవాళ్ళు, ఏది చేసినా వాళ్ళకి కన్నవారి సపోర్ట్ ఉంటుంది. మనలాంటి వయసు మళ్ళిన ఒంటరి జీవితాలకు ఎవరి సపోర్టు ఉండదు. ఇంతవరకు మనం కట్టుకున్న వారికి, కన్న పిల్లలకి చేయవలసిన న్యాయం చేశాము. అక్కడ మన అవసరం తీరిపోయింది. ఇప్పుడు ఒంటరి మూడులా నువ్వు ఒక 15 ఏళ్ళు, నేను ఒక 10 ఏళ్ళు బ్రతికాము. బాధొచ్చినా భయమేసినా పంచుకోవడానికి తోడులేని జీవితాలు దశాబ్దాలుగా గడుపుతూ 3 ఏళ్ల క్రితం ఒక సంస్థ పెట్టిన కార్యక్రమానికి కాస్త ధైర్యం చేసి వచ్చి ఇలా దగ్గరయ్యాము. మన ఇద్దరి అంగీకారాలు తెలుసుకున్న ఆ మేడం పెళ్లి చేసుకోమంటే నేను ఒప్పుకున్నాను, కానీ నువ్వు ఒప్పుకోలేదు. ఈ వయసులో శారీరక వాంఛల కోసం కాదు, మనకంటూ ఎవరు లేని ఒంటరితనం భర్తీ చేసుకోవడానికి అని ఎంతో చెప్పాను, కానీ నీకు అర్థం కాలేదు. ఈ విషయం ఎంతమందికి అర్థం అవుతుంది? ఎవరింటి దగ్గర ఉన్నా వారికి ఏదో రకంగా మనం ఉపయోగపడితే పర్వాలేదు, లేకుంటే వారి ఒద్దికలో మనం ఉండడమే. వారి కోపతాపాలు వారి సమయానుకూలాలకు అనుగుణంగా ఉండటమే తప్ప నేను నాది అన్న మాట లేని ఆధార జీవితాలే మనవి అని. అదే ఒకరికొకరుంటే మిగిలిన జీవితమైనా ఒక నీళ్ళలో ఒకడు ఉంటామనే ఒక ఆశ. ఇది ఎన్నిసార్లు నీకు బోధించాను, అయినా నువ్వు వినలేదు. ఆ ఆశ ఉన్నవారే ఇలా చేరికవుతారు. దీనికి పెళ్లి అనే భద్రత అవసరం అంటే కూడా వినలేదు. నీకు టైఫాయిడ్ వస్తే నెల రోజులు నేను అంటిపెట్టుకుంటే నేను మనిషిని చేశాను. నాకు వైరల్ ఫీవర్ వస్తే 10 రోజులు ఆలనా పాలనా నువ్వు చూసుకున్నావు. ఇవేవి కూడా మన పిల్లలకి తెలియదు. మన అనారోగ్యాల గురించి మన పిల్లలకు కూడా చెప్పలేదు. మన ఇద్దరం ఒకరికొకరు ఉన్నామనే కదా. మన ఇద్దరికి ఒకరి మీద మరొకరి భరోసా ఉంది. ఇప్పుడు నీ మాట నేను వినను. నా ఆస్తి అంతా పిల్లలకి పనిచేశాను. వాళ్ళు ఏది దేనికి భయపడవలసిన అవసరం లేదు. నా తదనంతరం నా పెన్షను, ఈ ఇల్లు నీకు వస్తాయి. నీ తర్వాత నా పిల్లలు ఈ ఇల్లు పంచుకోవచ్చు. అలాగే నీ ఆస్తి అంతా నీ పిల్లలకి ఇచ్చేసి శాశ్వతంగా నా మనిషిగా నా ఇంటికి వచ్చేయి. నీ భర్త పెన్షన్ వదిలేయి. నీకు ఏ లోటు లేకుండా నా పోయిన భార్య స్థానంలో నేను చూసుకుంటాను అని ఒక నిమిషం ఆగాడు. తన జేబులోంచి తీసిన పసుపు తాడు కట్టిన మాంగళ్యం చూపిస్తూ, మనకున్న గౌరవాలు తగ్గకూడదు అనుకుంటే, నేను నిన్ను ఉంచుకున్నానని నా పిల్లలు నన్ను చీపుగా అనుకోకుండా ఉండాలి అంటే, నీ పిల్లలు నువ్వెవరితోనూ అక్రమ సంబంధం పెట్టుకున్నావని అనుకోకూడదు అనుకుంటే రా, ఈ తాడు కట్టించుకో. నాన్న తప్పు చేయలేదు, ఆ నాన్న ఉద్దేశం మంచిదే అనుకుంటే నా పక్కన వచ్చి నిలబడండి. తప్పు చేశాను అనుకుంటే నన్ను నా తల్లిలా క్షమించండి అన్న గిరిధర మాటలకు చలించిపోయారు ఆయన కూతుళ్ళు నలుగురు. వారి కన్నుల్లో అప్పటికే కన్నీరు చెమరించింది. ఒక్క అంగలం అందరూ తండ్రికి అటు ఇటు నిలబడ్డారు. గిరిధర్ గుండె ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆనందాతిశయాలు నిండిన గొంతుతో, చూసావా శ్యామల, నా బంగారు తల్లులు నన్నే సమర్థిస్తున్నారు. నీ పిల్లలకు కూడా వారే నచ్చ చెప్తారు, రా అని పిలుస్తున్న గిరిధర్ చెంతకు మెల్లగా వస్తున్న శ్యామలను చూస్తే అచ్చం తమ తల్లిలాగే అనిపించింది ఆ క్షణంలో. రండి అమ్మా, మీరేమీ ఆలోచించద్దు, మీ పిల్లలకి మేము నచ్చ చెప్తాము. మా నాన్న మీరు ఆనందంగా ఉంటే అంతే చాలు, మనందరం ఒకటే అని పిలిచింది గిరిజ. ఆ పిలుపుకి ఆ మాటలకు మిగతా వారు ఆమోదంగా తలలూగిస్తే శ్యామల గిరిధర్ హృదయాలు పులకరించిపోయాయి.
మెల్లగా తనను సమీపించిన శ్యామలను చూపించి, మీకు ఇంకొక అమ్మ ఉన్నట్లే, ఆ గ్యారంటీ నేను ఇస్తాను అంటూ తన చేతిలోని ఆ పసుపు తాడుకున్న మాంగళ్యాన్ని శ్యామల మెడలో కట్టబోతూ, మరి మా పెళ్లికి ఫోటోలు లేవా అని చమత్కరించాడు గిరిధర్. ఎందుకుండవు నాన్న, మేమంతా తీస్తాం కదా అంటూ జలజ తన మొబైల్తో ముందుకు నడిచింది. అందరి కన్నుల్లో మెరిసిన కొత్త కాంతుల మెరుపులు జలజ తీస్తున్న చిత్రాల్లో ప్రతిఫలించాయి.
మీరింతవరకు నాకు నువ్వు నీకు నేను శ్రీమతి చంగల్వల కామేశ్వరి గారి.